స్త్రీలు ప్రతినిత్యం తప్పనిసరిగా చేసుకోవలసిన స్త్రీల యోగా 3 రకాలుగా చూడబోతున్నాం. ముందుగా బద్ధకోణాసనం. సుఖాసనంలో కూర్చున్న తర్వాత కాళ్ళను చూడండి, ఇప్పుడు నమస్కార ముద్రలో పెట్టినట్టు పాదాలు రెండు ఆనిచ్చేశాక చేతులతో పాదాలు పట్టుకుని రెండు కాళ్ళని సీతాకోక చిలుక రెక్కలు కదిపినట్టుగా మనం పైకి కిందకి అట్లా కదపాలి. ఇది పెల్విక్ మజిల్స్ని ఫ్రీ చేయటానికి, గర్భాశయానికి, ఓవరీస్కి ఆ భాగంలో కదలికలు బాగా తీసుకొచ్చి వాటికి మంచి వ్యాయామంగా ఈ బద్ధకోణాసన ఎక్సర్సైజ్ స్త్రీలకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది చాలా బాగుంటుంది. ఇక రెండో వ్యాయామంగా స్ట్రైట్గా నుంచుని గాలి పీలుస్తూ చేతులను పైకి చాపేస్తాం, లేపేస్తాం. గాలిని వదులుతూ నడుమును ముందుకొంచుతూ చేతులను అట్లా జరిపేసి ఇప్పుడు పర్వతాసనంలో శరీరాన్ని అట్లా వి షేప్లో పెట్టాలి. ఆ తర్వాత రెండు చేతుల మధ్యలోకి ఎడమ కాలుని చూడండి, మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి తీసుకొచ్చి అట్లా సైడ్ బెండ్ చేసి మనం అశ్వసంచాలన ఆసనంలో ఉన్నట్టుగా శరీరాన్ని పెట్టేస్తాం. ఈసారి రెండు చేతులు మధ్యలోకి కుడి కాలుని ముందుకు తీసుకొచ్చి మోకాళ్ళ దగ్గర నుంచి కాలు పక్కకి బెండ్ చేసి ఆనిచ్చేస్తాం. మళ్ళీ వెనక్కి పర్వతాసనం, మళ్ళా కుడి కాళ్ళు ముందుకి అశ్వసంచాలనాసనం పోజు పెట్టేసి అట్లా నడువుని మెడని బ్యాక్ బెండ్ చేస్తాం అన్నమాట. ఇట్లా 4-5 సార్లు 5-6 సార్లు కుడి కాలుని ముందుకు పెట్టి చేస్తాం. తర్వాత ఎడమ కాలుని ముందుకు పెట్టి కూడా ఇట్లా రిపీట్ చేసుకుంటాం. ఇక మూడో వ్యాయామంగా వజ్రాసనంలో కూర్చుని చేతులు పైకి లేపి మోకాళ్ళ మీద లేచిన తర్వాత చేతులను ముందుకు పెట్టి తర్వాత చేతుల్ని ఆనిచ్చేసేసి తల భాగము నేలకానేటట్లు అట్లా ముందుకు బెండ్ అవుతాం. సీటు భాగం అట్లా స్ట్రైట్గా మోకాళ్ళ దగ్గర నుంచి సీటు భాగం 90 డిగ్రీస్లో ఉండేటట్టు అట్లా ఉంచాలి. అట్లా స్ట్రెచ్ చేయాలి. పైకి లెగుస్తాం, మళ్ళా తల నేలకానేటట్టు చేస్తాం. అదేవిధంగా చేయటం ద్వారా గర్భాశయానికి, పెల్విక్ ఏరియాకి, పొత్తి కడుపు కండాలకి ఇది ఒక మంచి వ్యాయామంగా అవుతుందన్నమాట.